నేను టూ ఇయర్స్ టూ ఇయర్స్ బాగా పెంచేసాను, కానీ తర్వాత రావట్లేదు.
నాది చాలా చిన్న గార్డెన్ అనమాట, Terrace garden.
అదే కావాలి. All is beautiful.
ఒక ఆ ఇల్లు ఎంత ఉందో అంతే అంతే దాంట్లో.
ఆ.
ఆ, పొద్దుగా లేవగానే కింద మందారాలు ఎన్ని పూసాయో కృష్ణుడిని చూసుకున్న తర్వాత మందారాలు ఎన్ని పూసాయో చూసుకుంటాను, డబల్ లేయర్ అనమాట.
ఫస్ట్.
తర్వాత నాకు బిల్వం చెట్టుకి అది ఏమంటారు, బూడిద పురుగు వస్తుంది, అది ప్రాబ్లం ఉంది.
ఓకే, ప్రూన్ చేసుకోవాలి అప్పుడు మీరు.
ఇంకొకటి టెర్రస్ గా ప్రూన్ చేశాక ప్రూన్ చేశాక కూడా వచ్చింది, లేత దాని మీద కూడా వచ్చేసింది.
ఏ సీజన్ లో అవుతుంది? అవునా? ఉమ్, ఓకే.
సపోటా టూ మంత్స్ అవుతుంది, పిందెలుగానే ఉంటుంది.
సపోటా ట- చాలా టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది సపోటా. అంటే మనం పెరగడానికే టైం పడుతుంది, పెరిగాక పండడానికి కూడా టైం పడుతుంది. అది it will take six months time అనుకుంటా మేబీ. అది సపోటా సిక్స్ మంత్స్ పడుతుంది టైం అది మనకి. అది Okay అండి.
Thank you.
నమస్కారం అండి, నా పేరు నాగార్జున రాజు. నేను ఎక్కువగా ఇష్టం అని అంటే ఏం లేదండి, నాకు రేర్ అండ్ ఎగ్జాటిక్. అసలు ఎవరు ఏ గార్డెన్లో లేనటువంటిది పండియాలనేదే మనదండి. రోజు కూడా ఉదయాన్నే పోయి ఈ రోజు కొత్తగా ఏమున్నది మన గార్డెన్లో అనేదే ఉండాలి. అలాగే ఫ్లవర్స్లో వచ్చేసి ముద్ద ఫ్లవర్స్ పెంచాలనేది అది తెప్పించాను. థాయ్ బాల్సం అనేది తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఫస్ట్ మనమే చూపించామండి ఫ్లవర్స్. ఇక వెజిటబుల్స్ వస్తే అప్పారావు సార్ దగ్గర తీసుకుంటాం మొత్తం రేర్ వెరైటీ. సార్ ఇవ్వగానే మనం ఫస్ట్ టైం అది మన గార్డెన్కి ఇచ్చేస్తాడు, మనం పనిచేస్తాం, అందరికి కూడా పంచుతూ ఉంటాం. రేరు ఉండాలండి మెయిన్. ఉదయం పోగానే మన గార్డెన్లో కొత్తగా ఏదన్నా గార్డెనింగ్ రోజు పాతవి ఉన్నాయనుకోండి, మనం పండిస్తా ఉంటే బోరు కొడతా ఉంటుంది. పండించినే పండించి పండించినే అని కొత్తగా కనపడాలి. మనం పైకి వెళ్ళగానే అబ్బా ఈ రోజు ఏం పూసింది, ఏ కాయ పూసింది, ఏ ఫ్లవర్ పూసింది అనేది ఉండాలని కొత్తగా రేర్ వెరైటీస్ పండిస్తుంటాను. Thank you.
Sir ఒక నిమిషం గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
మమ్మల్ని కూడా సావగొడతారండి ఫోన్.
ఇదివరకు అప్పారావు గారు విత్తనదాత అంటారు, ఇప్పుడు నాగార్జున రాజు గారు విత్తనదాత. ఆయన నాకు కూడా ఏంటంటే చాలా రేరెస్ట్ ఆఫ్ రేర్ వెరైటీస్ సేకరించి నేను మొదలెట్టింది డిస్ట్రిబ్యూషన్. ఏ గార్డెన్లో కూడాను ఏ గార్డెనరు మా ఇంట్లో ఈ మొక్క లేదే, ఇది మేము పెంచలేదు అనుకోకూడదనే ఒక ఆశ ఆశయంతో నేను మొదలెట్టాను. కాబట్టి ఎవరికి ఏ రేరెస్ట్ సీడ్స్ కావాలన్నా చాలా మంది అడుగుతుంటున్నారు. నేను చెప్పకూడదు ఇప్పుడు నా గొప్పలు, కానీ చెప్తున్నాను ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి. అవి నా దగ్గర లేకపోయినా సంపాదించి పంపిస్తాను. అట్లానే నాగార్జున రాజు గారు కూడా రేరెస్ట్ ఆఫ్ రేర్ తెచ్చి, చాలా మంది ఏంటంటే మా ఇంట్లో ఈ మొక్క ఉంది ఎవరు పెంచకూడదు అనుకుంటారు. నాకు తెలిసిన కొంతమంది, చాలా మంది కాదు కొంతమంది ఎవరు, కానీ అట్లా కాదు నాగార్జున రాజు గారు ఆయన పెంచినవన్నీ ఎవరికి ఏ సీడ్ రేర్ కావాలన్నా not only Hyderabad, all over India కూడా పోస్ట్లో పంపిస్తారు.
అయిపోయి ఇంకా అయిపోయి
వినోద్ కుమార్ బోయిన్పల్లి అండి. నేను సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నుంచి గార్డెన్ స్టార్ట్ చేశాను. అయితే ఉత్సాహం పరిచే విషయం ఏంటంటే, సొర వేసాం ఒకసారి, విపరీతంగా వచ్చాయి, నలభై యాభై వచ్చాయి. అప్పటి నుంచి ఎప్పుడు గార్డెనింగ్ చేసుకోవాలి సొంత కానీ, అయితే నేలలో వేస్తాము. అప్పుడు నేలలో వేస్తాము. ప్రతి సంవత్సరం కూడా పార్కింగ్ లాట్లో వేస్తాము, ఎందుకంటే బాగా వస్తుందని. అది హ్యాండ్ పాలినేషన్ చేయాలి కాబట్టి మళ్ళీ దానికి ఇంపార్టెన్స్ ఇస్తాం, లేకుంటే అదే వస్తాయి వంగిపోతాయి. అది చాలా మందికి తెలియదు. అది నేను అప్పుడు గూగుల్లో చూసి చేశాను ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇంకా సిక్స్ మంత్స్ నుంచి మాత్రం సార్ విత్తనాల దాత ఆయన తీసుకొని కొన్ని వేసాను నేను. వంగ, టమాటా, బీర, సొర.
సార్ మీ గార్డెన్ లో రానిదేంటి సార్?
నేను పెద్దగా ఏం పెంచలేదండి, కొద్దిగానే పెంచాను. కాకపోతే టమాటా, వంకాయ ఇవే పెట్టాను. ఇంటి మట్టుకు ఉండాలి ఆర్గానిక్ ఫుడ్ అని.
క్యాబేజీ ఫెయిల్ అయినట్టు
క్యాబేజీ వచ్చింది సార్, స్టార్ట్ అయింది.
వచ్చిందా?
క్యాబేజీయా పాలకూర
క్యాబేజీ స్టార్ట్ అయింది, క్యాలీఫ్లవర్ స్టార్ట్ అయింది,
కాలీఫ్లవర్
సార్? పాలకూర అనుకుంటా మేబీ.
క్యారెట్ రావాలి. ఇంకా పాలకూర కూడా రావడం లేదు.
పాలకూర అది మీరు నాకు రేజ్ చేశారు క్వశ్చన్ అది. అప్పుడు పాలకూర రావట్లేదు, ఆకు తినేస్తుందని చెప్పారు.
ఆకాకర అసలు మొలకే ఎత్తలేదు అసలు. ఇంకా అది
చెప్తాం, దాని గురించి చెప్తాంలేండి, దాని గురించి చెప్తాం.
అంటే దుంపని బట్టి ఉంటుందండి అది, దుంపని బట్టి ఉంటుంది.
ఇంకా నాకేమో కావాల్సింది అంజూర్ అంటే ఇష్టం అనమాట, సపోటా అంటే ఇష్టం. ఇంకా ఆ స్టేజ్ రాలేదు, మెల్లిమెల్లిగా ట్రై చేస్తాను అది.
మా గ్రూప్ వచ్చారుగా, వచ్చేస్తారు ఇక్కడ.
తర్వాత నాకు మండే యాక్టివిటీ చాలా ఇంట్రెస్ట్, కానీ మిస్ అవుతుంటాను.
నైన్ తర్వాత మీరు పోస్ట్ చేయొచ్చు, పోనీ ఏముంది, మీరు నైన్ తర్వాత పోస్ట్ చేయండి.
తర్వాత
మీరు మిస్, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు చేయండి.
చేయాలి అంటే యాక్టివిటీ ఇప్పుడు నా అంతలో నేను పాల్గొనడం వేరు, అందరితో కలిసి చేయడము ఉత్సాహపరచడము వేరు.
మరి ట్రై చేయండి. మరి అప్పుడు అప్పుడు ఆరు టార్గెట్ సిక్స్ టు నైన్ ఇచ్చాం.
ఇప్పుడు చూడండి, గార్డెన్ మీట్ మనం పెట్టాము, చాటింగ్ అంటూ ఎట్లా స్టార్ట్ చేశారు సుధా గారు, అందరిని ఉత్సాహపరిచారు అట్లా.
సుధా నువ్వే టార్గెట్ చేశారు, నువ్వు ఏం చాటింగ్ చెయ్యవు కదా.
తర్వాత అంజూర్ పెంచాలని ఉందండి నాకు, అంజూర్ అంటే కొద్దిగా ఇష్టం. అది చాలా మంది దగ్గర ఉంది, ఇంకా అది ఇంకా స్టార్ట్ చేయలేదు.
గ్రాఫ్టెడ్ వెరైటీ దొరుకుతుందన్న, గ్రాఫ్టెడ్ వెరైటీ దొరుకుతుంది.
సో ఇది నా ఎక్స్పీరియన్స్. అన్నిటికంటే నాకు ఇంకా నచ్చింది ఏంటంటే ఆర్జే సాగరిక గారు, ఆవిడని చూద్దాం అనుకున్నాను, రాలేదు. అసలు వాయిస్ స్వీట్ వాయిస్ అండి, ఏ రేడియోలో కూడా పని చేయదు,
నెక్స్ట్ గార్డెన్ మీట్ లో కలుస్తారు. అది మనం పంపిద్దాం సార్ రేడియోకి అప్పుడు వాయిస్ ని.
మనకు హైలైట్ అది.
Next thank you అండి.
okay, thank you అండి. అవును సార్, రాలేదు అసలు.
Hello, happy gardeners, happy gardeners. నా పేరు మంజుల అండి. నేను సుచిత్ర సర్కిల్ నుంచి వచ్చాను. నాకు ఇష్టమైంది అంటే ఫ్లవర్స్ అండి. ఫుల్ నాకు నా దగ్గర చాలా lot of varieties of roses and hibiscus ఉన్నాయి. అందులో నాకు బాగా ఇష్టమైంది నాటు పింక్ ఒకటి, నాకు చాలా ఇష్టమైన రోజు అది. నేను ఫెయిల్ అయింది అంటే స్ట్రాబెర్రీస్ అండి.
స్ట్రాబెర్రీస్ టూ త్రీ టైమ్స్ పెట్టాను కానీ ఒక్కటి రావడం, చనిపోవడం జరిగింది. అదొకటి. ఈ లాస్ట్ ఇయర్ నుంచి గ్రీన్ చామంతి ఒకటి నేను ఫెయిల్ అవుతున్నాను.
రావట్లేదా మీకు? ఏంటి గ్రీన్ చామంతి?
గ్రీన్ చామంతి మొన్న మొగ్గలు వచ్చి సడన్ గా ఇట్లా డ్రై అయిపోయి పడిపోయిందండి.
ప్రూన్ చేయకపోయారు?
ప్రూన్ చేశాను, మొగ్గ వచ్చిందే పడిపోయింది, ఎందుకు చనిపోయిందో. సడన్ గా మొగ్గలు వచ్చి సన్లోనే, మరీ ఎక్కువ సన్ను కాదు, సెమీ ఉంది, సన్ బాగానే వచ్చింది.
సన్లో ఉందా?
త్రీ ఫోర్ అవర్స్ చక్కగా మొగ్గలు వచ్చినాయి, పెరిగింది, మొగ్గ వచ్చింది, ఓ పువ్వు విడుస్తుంది అనేటప్పటికి ఇయర్ చనిపోయింది. అదే I disappointed. Strawberries కూడా అలాగే అయింది. పూలు వస్తున్నాయి, అవి ఒకటి రెండు వచ్చిన తర్వాత ఎందుకు సడన్ గా చెట్టు చనిపోయింది. ఓకే, thank you.
నా పేరు స్వాతి అండి. నేను కొంపల్లి నుంచి వచ్చాను. ఆ, నేను బిగినర్ అండి, ఇంకా స్టార్ట్ చేశాను.
రోజుకి యాభై మంది చంపుతా ఎవరు ఏది అడిగారో నాకు జ్ఞాపకం ఉంటుంది, ఏది మర్చిపోను.
అంటే రోజెస్ ఇష్టం. తర్వాత నేను ఫెయిల్ అయింది సొరకాయకి మొరం.
ఏమడిగారు ఏమడిగారు నాగార్జున ఆ?
మీరు ఇసుకలో పెట్టినా వచ్చేస్తాయి.
మేము ఫెయిల్ అవుతామనండి.
మెసేజ్
ఇసుకలోనే పెట్టండి.
Thank you.
అయిపోతుంది.
మేడం దగ్గర ఉన్నాయి.
నా పేరు స్వప్న. నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చానండి. నాది టూ ఇయర్స్ అవుతుంది నా Garden.
Silence please, silence.
Two years నుంచి పెంచుతున్నానండి. నాకు చెట్లు అన్ని ఇష్టం, అన్ని పెరుగుతున్నాయండి. పెట్టింది ఎప్పుడు నేను ఫెయిల్ కాలేదు. ప్రతి ఒక్క కొమ్మ పెట్టినా కూడా నా దగ్గర నాటుకుంటుందండి. ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ చెట్టు పెరగలేదు, ఎండిపోయింది అంటే దాంతో నేను కొద్దిసేపు మాట్లాడతానండి. దాంతో మాట్లాడిన తర్వాత ఎందుకు రావట్లేదని దాంతో కొద్దిసేపు ఫైటింగ్ చేస్తా. అంటే ఎందుకు రావట్లేదు నువ్వు, నేను నువ్వు సక్సెస్ కావాలనుకుంటున్నా, ఎందుకు రావట్లేదు అని అంటాను. నెక్స్ట్ నెక్స్ట్ డే వస్తుందండి తప్పకుండా. ఈ రోజు నేను ఒక తనకి కౌన్సిలింగ్ తీసుకున్నంటే నెక్స్ట్ డే తప్పకుండా చెట్టు వచ్చేస్తుంది. అది నాకు.
ఒక్కటండి, ఒక్కటి మీరు ఇది చెప్పారు కదా, సారీ అండి, ఇప్పుడు ఆవిడ చెప్పారు కదా, అదే రకంగా నాది రామాఫలం ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిందండి. చెట్టు ఆల్మోస్ట్ నేలలో ఉంది. టూ ఇయర్స్ టూ ఫ్లోర్స్ పైకి వచ్చింది. ఒక రోజు నేను నాకు మొన్న రీసెంట్ గా టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను చాలా విసిగిపోయా. ఒక పువ్వు రావట్లేదు, ఒక ఇది రావట్లేదు నీకు ఎందుకు, నేను నెక్స్ట్ ఇయర్ నేను కట్ చేసేస్తా అని అనుకుని యువతలు తిరిగి నేను మళ్ళీ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో దాన్ని చూస్తే నాకు కాయ కనిపించిందండి. It is a miracle నాకు మాత్రం. నేను చాలా I'm feeling very happy. నేను హ్యాపీ గార్డెన్స్ లో పోస్ట్ కూడా చేశాను. Most waiting that fruit.
Very good, thank you.
Hello everyone, wish you all happy Republic Day. Myself I'm Deepa from A S Rao Nagar అండి.
Meena.
So I'm doing my gardening from past four years. So flowers అంటే చాలా ఇష్టం. So as soon as we enter into the garden, we love to see the flowers. And especially I like in my garden అంటే mulberries. So when you're watering, you can just pluck one and eat happily.
Yes, every day we can harvest and enjoy the fruits.
Yeah. Yes, yes, yes.
Every day.
And నేను ఫెయిల్ అయింది అంటే ఆ పెద్ద నారింజకాయ.
పంపర్ పనస, పెద్దన దబ్బకాయ.
నో, the other one, ఇంకొకటి ఆ, దబ్బకాయ. సో అది ఫెయిల్ అయ్యాను నేను.
అంటే మీరు గ్రాఫ్టెడ్ వెరైటీ తీసుకున్నారా ప్లాంట్?
గ్రాఫ్టెడ్ వెరైటీ తీసుకున్నాను నేను. It's four years బాగానే ఉంది, but now it has become totally
మీరు మొత్తం ప్రూన్ చేసేయండి, హార్డ్ ప్రూన్ చేసి.
prune కూడా చేశాను, హార్డ్ ప్రూన్, బట్ మళ్ళీ చిగురించనే లేదు.
ఓకే, లేదు మీకు citrus fruits కి ఒక టిప్ ఉంటుంది.
So
మీరు నాకు పర్సనల్ విండోలో ఒక హాయ్ అని పెట్టండి, I will share.
thank you.
Okay,
Good afternoon, happy gardeners. I'm Vinita from East Anandbagh, and um, I've been gardening for many, many years, maybe my childhood.
okay.
And uh, I love all plants, whether they are fruits, flowers, or vegetables. I have different varieties of plants. Mm, I can't say that I have failed in anything, but only thing I feel that uh, fruit trees Fruit trees do not grow well in grow bags or in pots.
మీ గార్డెన్ లో రానిది Madhavi.
They do flower, and the fruits that I get are just a few in number. So I've decided that I need to put uh, all my fruit trees in the ground.
Okay,
Um, I am grateful and thankful to Apparao sir and all the members of the uh, Happy Gardeners uh, group, because uh, of them, I have been able to grow exotic varieties of uh, vegetables, especially the yard-long red beans and a variety of other beans, the yellow tomatoes, the cherry tomatoes, the Madanapalli tomatoes, all those things I give the credit to Apparao sir and the group. Thank you so much for all that you do for us.
thank you, thank you.
Good afternoon, gardener. My name is Jayanti and I'm coming from Pickett.
Put it near to you.
Actually నాకు నచ్చింది ఏదంటే, నాకు త్రీ ఇయర్స్ నుంచి నాకు ఆకాకరకాయ ఎట్లైనా పెంచాలని.
Sorry sorry Vini.
Three years నుంచి నాకు ఆకాకరకాయ మీద మనసు పోయింది.
ఆకాకర బేస్డ్ ఆన్ దుంప, బల్బ్.
వినండి వినండి,
ఆ బల్బ్ మనకి హెల్దీగా ఉంటేనే మనకి గ్రోత్ వస్తుంది.
టూ ఇయర్స్ ఫెయిల్ అయ్యాను.
ఓకే, మీరు ఎన్ని బల్బులు పెట్టారు?
లాస్ట్ బిఫోర్ ఇయర్ ఓన్లీ, ఉండండి, ఓన్లీ ఫీమేల్ ఫ్లవర్స్ లాగా వచ్చి పిందెలాగా వచ్చి, ఆహా ఇది వచ్చేస్తున్నాయి అనుకున్నాను, పడిపోయాయి.
ఆ, ఆ.
ఈ ఇయర్ మనకు బంపర్ వచ్చిందండి, త్రీ ఫోర్ హార్వెస్ట్ వచ్చినాయి.
ఓ వెరీ గుడ్.
ఎక్కడి నుంచి వచ్చిందో, ఫీమేల్ దుంప ఏదో వచ్చిందో. So happy this time. I like four harvest, చాలా బాగా
Okay
ఇది
తిన్నాము.
okay
and నాకు నేను ఫెయిల్ అయింది మా గ్రౌండ్ లోనే సపోటా పెట్టాను.
blue అన్న అవ్వచ్చు, పింక్ అయినా అవ్వచ్చు, అంటే రెండు కలిసి ఉన్నాయి, రెండు ముద్ద.
ఓకే.
ఫోర్ ఇయర్స్ అయింది, ఇప్పుడు దాకా పూత లేదు నాకు.
అంటే మీరు గ్రాఫ్టెడ్ వెరైటీ తీసుకోలేదు మేబీ.
పింక్ ఉందండి.
గ్రాఫ్టెడ్ వెరైటీ అయితే మీకు వచ్చేస్తుంది.
ఆహా, అచ్చా, ఇది నాటు వెరైటీయా?
మీరు ఎప్పుడైనా సరే ఫ్రూట్ ప్లాంట్ ఎప్పుడైనా సరే కొనాలి అంటే మీరు నమ్మకం కలగాలి అంటే కనుక ఎప్పుడైనా సరే పూత ఉన్న మొక్కనే తీసుకోవాలి.
మేము బెంగళూరు నుంచి తెచ్చాము.
ఎప్పుడైనా సరే ఏ ఫ్రూట్ ప్లాంట్ ఏదైనా సరే కొనాలంటే ఐదర్ అది గ్రాఫ్టెడ్ కంపల్సరీ అవ్వాలి, పూత ఉన్న చెట్టే తీసుకోవాలన్నమాట. మెయిన్ థింగ్ అది ఫ్రూట్ ప్లాంట్స్.
అది బెంగళూరు నుంచి తెచ్చాము, ఫోర్ ఇయర్స్ అయింది, ఇప్పటికీ పూత.
అది ఫ్లవరింగ్. సరే, ఫైవ్ ఇయర్స్ వస్తుందేమో మేబీ, ట్రై చేయండి,
అంటే ప్రూన్ కట్ చేసేయమంటారా?
ప్రూన్ చేయండి. కాకపోతే మీరు సాయిల్లో ఎలా ఉందో తెలియదు కదా, అందుకే.
రేపు రా,
అంతే వేస్తున్నాం.
ఓకే, నెక్స్ట్ టైం చెప్పండి.